లోక్సభలో ఇవాళ కూడా వాయిదాల పర్వం కొనసాగింది. అయితే ఈ ఉదయం అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ప్రధాని మోదీ ప్రసంగం లేకుండానే విపక్షాల నిరసన మధ్య రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి సభ ఆమోదం తెలిపింది. సంప్రదాయం ప్రకారం ప్రధాని మోదీ ప్రసంగం తర్వాత తీర్మానాన్ని ఆమోదించాల్సి ఉంది. ఉదయం 11 గంటలకు లోక్సభ సమావేశం కాగానే బుధవారం ప్రధాని మోదీ ప్రసంగానికి ముందు చోటు చేసుకున్న నాటకీయ పరిణామాలపై స్పీకర్ ఆందోళన వ్యక్తం చేశారు. అధికార పక్షం బెంచీల వైపు ప్రతిపక్ష మహిళా ఎంపీలు ప్రదర్శన చేయటాన్ని తప్పుపట్టారు. విపక్షాల ప్రవర్తన సభ మర్యాదను, గౌరవాన్ని దిగజారుస్తోందన్నారు. అనంతరం సభను మధ్యాహ్నం 12 గంటల వరకు వాయిదా వేశారు. ఆ తర్వాత సభ తిరిగి సమావేశమైన వివిధ అంశాలపై చర్చ జరగాలన్న విపక్షాల నినాదాల మధ్యే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని సభ ఆమోదించింది. విపక్షాలు ప్రతిపాదించిన సవరణల్ని స్పీకర్ తిరస్కరించారు. గత నెల 28న ఉభయ సభల్ని ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మూజువాణి ఓటుతో ఆమోదం పొందినట్లు ప్రకటించారు. అనంతరం మధ్యాహ్నం 2 గంటల వరకు సభను వాయిదా వేశారు. తిరిగి సమావేశమైన విపక్షాల ఆందోళన కొనసాగడంతో మధ్యాహ్నం 3 గంటల వరకు వాయిదా వేశారు. ఆ తర్వాత కూడా పరిస్థితిలో ఎలాంటి మార్పు లేకపోవడంతో లోక్సభను రేపటికి వాయిదా వేశారు.